జానపద కళలు పల్లె అందాలను ఆవిష్కరిస్తాయి. పల్లెల్లో జరిగే తిరణాళ్ళు, జాతరలు ఆ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించడమే కాదు, అందరినీ ఆకట్టుకుంటాయి, బంధువర్గాన్ని కలుపుకుంటాయి. ఈ పరిస్థితుల్లో, ఇదే వాతావరణంలో పట్టణీకరణ జరిగినప్పటికీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర అనేది ఒక చరిత్ర ప్రసిద్ధి చెందింది. స్థానికంగానే కాకుండా దేశ విదేశాల్లో సైతం ఈ గంగమ్మ జాతరకు ఒక ప్రత్యేక విశేషత, ప్రత్యేకత ఉంది. ఈ ప్రాంతం ఉత్తర ఆర్కాట్ ప్రాంతంలో ఉన్నప్పటి నుంచి నవాబులు కానీ, అంతకుముందు బ్రిటిషర్లు కానీ గంగమ్మ జాతరను హృదయంగా నిర్వహించడానికి, జానపద కళలను ప్రదర్శించడానికి, పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించడంలో ఏమాత్రం అశ్రద్ధ చేయలేదు. ఈ విషయాల్ని స్పర్శిస్తూ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వరరావు విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేసిన పీఠశ్రీగా గుర్తింపు పొందిన పేట శ్రీనివాసులు రెడ్డి అనేక పుస్తకాలు రాశారు. అందులో ప్రధానంగా తిరువీధులు కావచ్చు, ఏడుకొండల వాడి గురించి కానీ, లేదంటే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా తిరుపతి చరిత్రను ఆవిష్కరించడంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తిరుపతి గంగ జాతర 7 రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనేక ప్రత్యేక అంశాలు ఉన్నాయి. దీనికంటే ముందు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది, అక్కడి తెలుగు విద్యార్థులకు పాఠ్యాంశంగా చేర్చింది. ఇవన్నీ ఎందుకు జరిగాయి, దీనికి కారణం ఏంటి, ఇందులో పేటశ్రీ గారి పాత్ర ఏంటి, ఆయన చేసిన కృషి ఏంటి, ఆయన మాటల్లోనూ ఆయనతో అడిగి తెలుసుకుందాం.
ఏముంది, గంగమ్మది 10 మందికి చేరాలనేదే నా కోరిక. మన తిరుపతి గంగమ్మ చాలా శక్తివంతురాలు. ఇక్కడ జరిగే జాతర మన సంస్కృతి, తిరుపతి సంస్కృతికి ముఖ్యంగా పెట్టని కోట. కాబట్టి ఈ మన తిరుపతి గంగమ్మ జాతర గురించి అన్ని ప్రాంతాలకు, విదేశాలకు కూడా పోవాలనేది నాకు చిరకాల వాంఛ. నేను తిరుపతిలో పుట్టి పెరిగాను, ఇక్కడ వేషాలు వేశాను. చిన్నప్పటి నుంచి కూడా మేమంతా కూడా మేము జాతరకి ప్రతి వేషం వేసేవాళ్ళము. మొదటి 3 రోజులు బండబూతులు తిట్టేవాళ్ళం. తిట్టిన వాళ్ళని చాలా తప్పుగా చూసేవాళ్ళు. ఇది ఒక పవిత్ర కార్యంగా, ఇది గంగమ్మకి ఇష్టమైన కార్యంగా మేము భావించేవాళ్ళం. దీని ప్రెస్ వచ్చి అనాగరికంగా సాగుతున్న తిరుపతి గంగ జాతర రాసినప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. ఏంటి దీని మూలాలు ఏంది, ఎందుకు బూతులు ఉన్నాయి ఇంత పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో? ఈ బూతులు మొదటి 3 రోజుల బూతులు ఎందుకు, 3 వేషాలు 3 రోజులు ఎందుకు బూతులు చెప్తారు, ఏంటి దీని నేపథ్యం ఏంది అనేది నా మనసు తొలిచింది. చిన్న చిన్న వేషాలు రాశాను, అయినా నా మనసు కుదుట పడలేదు. తర్వాత నేను ఫాజిల్స్ వాళ్ళు, Folklore Society of South Indian Languages వాళ్ళ వర్క్షాప్కి పోవడం జరిగింది.
ఒక నెల రోజుల పాటు ఉడిపి, హైదరాబాద్ అంతా వర్క్షాప్, చాలామంది విదేశీయులంతా వచ్చి ఫోక్లోర్ గురించి చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు ఇప్పుడు కేరళలో ఒక ప్రొఫెసర్ రాఘవన్ పైనాడని, వైఎస్ సుధాకర్ రెడ్డి, సెంట్రల్ యూనివర్సిటీ, వీళ్ళంతా డిస్కస్ చేసినప్పుడు అయ్యో ఇది గొప్ప కల్చర్ ఇది అని చాలా పుస్తకాలు రెఫర్ చేయమన్నారు వాళ్ళు. అప్పుడు చాలా పుస్తకాలు రెఫర్ చేసినప్పుడు దీని మూలాలన్నీ తెలిసినాయి. అంటే దేవుడు సృష్టికర్త, సృష్టికర్తకి ఇష్టమైంది ఏంది? సృష్టించే పనులు. సృష్టించే పనులు అంటే బూతు పనులు. బూతు పనులు ఎప్పుడు చేయలేము కాబట్టి బూతులు పాడతారు. బూతులు ఎప్పుడు పాడలేరు కాబట్టి బూతులు తిడతారు. కాబట్టి ఈ విధంగా మనం ఈ జాతరలో ఉండే మూలం గ్రహించడం జరిగింది. కాబట్టి దేవుడు సృష్టికర్తకు సంబంధించిన ఎప్పుడో ఎన్నో వేల సంవత్సరాలది అవశేషం ఇక్కడ ఉంది, పూరిలో కూడా ఉంది. పూరిలో కూడా సుభద్ర అర్జునుడు, సుభద్ర కృష్ణుడు, బలరాముడు ముగ్గురు రథాలు వెళ్ళేటప్పుడు బండబూతులు తిడతారు. తిట్టిన వాళ్ళు పాపాత్మకంగా చూస్తారు. కాబట్టి జాపే ధర్మారావు కూడా ఈ విషయం చెప్పారు, దేవాలయం మీద బూతు బొమ్మలు ఎందుకు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. గంగ జాతరలో రకరకాల కళారూపాలు కూడా సంబంధం లేని కళారూపాలు ఉంటాయి. తోలు బొమ్మలాటలు, కొయ్యి బొమ్మలాటలు, తర్వాత కోలాటాలు, చెక్కభజన, హరికథలు, బుర్రకథలు, తుంకరు కొండడి వేషము, ఇట్లా నూగోజి పంతుల వేషము, ఇట్లా చాలా సతారాం, గడికొయ్య, ఇది కళారూపాలు చెప్పుకుంటే బోల్డ్ అని కళారూపాలు ఉన్నాయి. ఇన్ని కళారూపాలు ఉండే జాతర, ఈ విధంగా ఒక వైవిధ్యమైన తిట్టిదిట్టే జాతర దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేదు. అసలు ఉత్తర భారతదేశంలో జాతర లేవు, అది వేరే విషయం. మన నుంచే శక్తి కల్టు ఉత్తర భారతీయులకు వచ్చింది. మనం ద్రావిడులు, మనకు ఆర్యులు, యుద్ధోపజీవులు ఇరాన్ ఇరాక్ ప్రాంతంలో వచ్చినప్పుడు మనం హరప్ప మొహంజోదారో నాగరికత మందే, సింధు నది నాగరికతలో మనం ద్రావిడులంతా ఉన్నాం. వాళ్ళతో యుద్ధం ఎదుర్కోలేక మెల్లిగా మనం దక్షిణ భారతదేశానికి వచ్చేసాం. అయినా మనకు మూలమైన తల్లి కల్ట్ అంటే మదర్ గాడెస్ వర్షిప్ మనకు ఉంది. ఎందుకంటే హరప్ప మొహంజోదారో నాగరికతను పరిశీలించినప్పుడు అక్కడ మనకు అనేక సీల్స్ లభించాయి, ముద్రికలు. ఆ ముద్రికల్లో తల్లిని పూజించే ఆచారం ఉంది. అది ఇప్పటికి కూడా మనం తల్లిని పూజించే ఆచారం మనకే ఉంది. ఆ మిగతా అంతా పితృస్వామ్య వ్యవస్థ ఆర్యులదంతా. మనం ద్రావిడులు మనం తల్లి పేరుతోనే బిడ్డల పేరు గౌతమి పుత్ర శాతకర్ణి, ఇట్లా తల్లి పేరు ఇప్పుడు కూడా కేరళలో తల్లిదండ్రుల ఆస్తి కూతురికే వస్తున్నాయి కానీ మగపిల్లలకు రాదు. అట్లా మనం ఒక అద్భుతమైన ఈ జాతర 7 రోజుల పాటు జరగడం, ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవతంగా ప్రజలంతా తమిళనాడు నుంచి, తర్వాత కర్ణాటక నుంచి భక్తులు వస్తుంటారు. ఇట్లా తమిళనాడు నుంచి అధికంగా, ఎందుకంటే తిరుపతికి ఒక 40 కిలోమీటర్ దూరంలోనే బార్డర్ ఉండడం వల్ల తమిళ భక్తులు ఎక్కువ వస్తుంటారు. ఇది ఒకప్పుడు తిరుపతి బ్రిటిష్ కాలంలో నార్త్ ఆర్కాట్ డిస్టిక్లో ఉంది. కాబట్టి అది కూడా గంగజాతర పుస్తకంలో అదే మన తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళ 10th class పుస్తకంలో పాఠ్యాంశం నేను రాసిన గంగజాతరని పాఠ్యాంశం చేర్చడానికి కారణం అది కూడా ఒకటిగా భావించవచ్చు. ఎందుకంటే ఈ తమిళనాడు కూడా ఎంతో ఇష్టంగా ఆ రోజు జాతరకు ఎక్కువ వస్తుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఇది మన పైగా ద్రావిడ సంస్కృతి కూడా, ద్రావిడ సంస్కృతికి నిదర్శనం కూడా. అందుకని తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ 10వ క్లాసు 10th class నా పాఠ్య పుస్తకంలో తిరుపతి గంగ జాతరని పెట్టడం జరిగింది. ఫస్ట్ ఎడిషన్ అట్నే అయిపోయింది, సెకండ్ ఎడిషన్ మళ్ళీ 2000 కాపీలు ఇస్తాను. ఫస్ట్ ఎడిషన్ 12,000 వేస్తాను, 1200 వేస్తాను. అట్లా అడుగుతుంటారు కదా అని నేను ఇచ్చాను. తర్వాత నాకు ఆశ్చర్యం అంటే ఎవరైతే తీసుకుపోయారో ఆ వ్యక్తి ఫోన్ చేసి, సార్ మీకు ఒక పుస్తకం తీసుకోండి అని చూస్తే నేను ఆశ్చర్యపోయాను. 10th class government, Tamil Nadu government వాళ్ళు లెసన్గా పెట్టడం జరిగింది. ఆశ్చర్యపోయాను నేను. ఇదంతా గంగమ్మ అనుగ్రహంగానే భావిస్తాను నేను. ఇందులో నా గొప్పతనం ఏం లేదు.
చారిత్రక తిరుపతి గంగమ్మ జాతర కోసం పీటశ్రీ గారు చేసిన అక్షర సమరం అని చెప్పచ్చు ఒక విధంగా. ఎందుకంటే ఒక రచయితగా ఈ విశేషాలను, వివరాలను సేకరించడానికి ఒక రోజుతో అయ్యే పని కాదు. ఇంత శ్రమకు ఫలితం దక్కింది అనేది ఆయన నుంచి వినిపిస్తున్న ఒక సంతృప్తికరమైన సమాధానం. తాను రాసిన కథను తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం తెలుగు పాఠ్యాంశంగా చేర్చి విద్యార్థులకు చరిత్రను, రాబోయే భవిష్యత్ తరాలకు ఆనాటి తిరునాళ్ళు, జాతరల గురించి తెలుసుకొని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం కోసం జరుగుతున్న ప్రయత్నంలో, క్రతువులో తాను కూడా సమీన కావడం అనేది నాకు అమిత ఆనందాన్ని కలిగించిందని పీటశ్రీ గారు చెప్తున్నారు.
Subscribe to the Federal's YouTube page for more news and updates.